ఇద్దరు పేర్లు చెప్తాను మీకు ఇప్పుడు వాళ్ళిద్దరూ సీఎంలుగా చేశారు ఒక ఆయన చనిపోయారు ఆ ఇద్దరిలో ద బెస్ట్ సీఎం అంటే ఎవరు చెప్తారో చెప్పాలి మీరు ఇప్పుడు ఒకటి చంద్రబాబు నాయుడు గారు రెండు రాజశేఖర్ రెడ్డి గారు అంటే నా దృష్టిలో ఇద్దరు ఎక్సెల్ ఎవరు ఎక్కువ అంటే చెప్పడం కష్టం ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఆయన అభివృద్ధికి అగ్రతాంబూలం సంక్షేమానికి ఇవ్వాల్సినంత ఇది ఇచ్చారు రాజశేఖర రెడ్డి గారు కానీ అదే మీద దెబ్బ అనిపిస్తుంది సంక్షేమానికి ఆయన టాప్ ప్రయారిటీ ఇచ్చాడు అభివృద్ధి ఆ సమయంలో టైం కూడా ఆయన బాగా కలిసి వచ్చింది రాజశేఖర రెడ్డి గారు టైం కూడా ఆ టైంకి ఒక హైదరాబాదు అభివృద్ధే కాకుండా ఓవరాల్గా కూడా అప్పుడు ఆ గ్రోత్ పాత్లో ఉండి కంట్రీ కూడా మంచి గ్రోత్ పాత్రలో ఉండి ఈ జీడిపి గ్రోత్ రేట్ ఓవరాల్గా కంట్రీ కూడా బాగా ఇంప్రూవ్ అయింది ఆ టైంలో అది ఒకటి కలిసి వచ్చింది ఆయనకి సంక్షేమానికి ఎక్కువ ఖర్చు పెట్టినా కూడా అభివృద్ధికి నిధుల కొరత రాలా వాళ్ళిద్దరు అడ్మినిస్ట్రేషన్ వీళ్ళిద్దరు అడ్మినిస్ట్రేషన్ గ్యాప్ అయింది సార్ ఇక్కడ ఇక్కడ జగన్ కానివ్వండి ఇక్కడ కేసీఆర్ కానివ్వండి అంటే వాళ్ళ అడ్మినిస్ట్రేషన్ వేరు ఇక్కడ వీళ్ళది వేరు అంటే ఇప్పుడు ధరణి నాకు దాని ఇంపాక్ట్ నాకు తెలియదు కానీ ఎక్కువ మంది ధరణిలో చాలా అన్యాయాలు ఘోరాలు అని మాట్లాడుతున్నారు నాకు పెద్దగా నేను ఈ మూడు సంవత్సరాలు ఇక్కడ లేను బట్ అదర్వైజ్ ఎక్స్టర్నల్గా చూస్తే కేసీఆర్ గారి పరిపాలనలో ఏదో కొంతమంది కుటుంబ సభ్యులు ఎక్కువైపోయారు అనే ఆరోపణ తప్ప అడ్మినిస్ట్రేషన్గా నో ప్రాపర్ అడ్మినిస్ట్రేషన్ అని కానీ ప్రతి స్థాయిలోనూ అవినీతి అని కానీ ఇటువంటి కంప్లైంట్స్ చాలా తక్కువ బట్ జనాలకు మార్పు కావాలి డెఫినెట్గా కోరుకున్నట్టు అనిపిస్తుంది సర్వే ఫలితాలు చూస్తే కానీ యాస్ అన్ అడ్మినిస్ట్రేటర్గా ఐ ఐ డోంట్ థింక్ హీఈస్ ఎ ఫెయిల్యూర్ లైక్ జగన్మోహన్ రెడ్డి కానీ అటు తిరిగి ఇటు తిరిగి జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వస్తారు సార్ మీరు నేను ప్రశ్న అడిగినా అడగపోయినా అక్కడికే వస్తున్నారు మీరు నేను ఆంధ్రప్రదేశ్ ఎంపీను కదా కరెక్టే అయినా కానీ ఏదైనా సరే లింక్ అక్కడికి కలుస్తుంది ఎందుకు అంత కోపం అసలు కోపం ఏం కాదు అంటే సర్వనాశనం చేసాడనే బాధ రాష్ట్రాన్ని ఎక్కడో ఉండవలసిన రాష్ట్రాన్ని సర్వనాశనం చేసాడనే బాధ అదే మీరు హోంమంత్రి అయితే ఒకవేళ వైసీపీ వాళ్ళకి చుక్కలు కనిపిస్తాయి సార్ వైసీపీ వాళ్ళకి కాదు అంటే ఇప్పటిదాకా మిమ్మల్ని కొంచెం నెగిటివ్గా చేసిన నాయకులకి వాళ్ళకి సహకరించిన పోలీసు వాళ్ళకి డెఫినెట్గా చొక్కలు చూపిస్తా ఎవరు ఎక్కడున్నా బయటికి లాక్కొచ్చి మరి ఎక్కడున్నా చొక్కలు చూపెట్టాలి అది ప్రజలు కోరుకుంటున్నారు మీరు కోరుకుంటున్నారు సార్ అది ప్రజలు కాదు ఇప్పుడు మీరే అంటున్నారు కదా మరి ప్రజలు నన్ను ఎమ్మెల్యేగా రావాలని ఎందుకు కోరుకుంటున్నారు అదే అంటే సమ్ డిఫెన్స్ అనేది కావాలి జనాలకి అక్కడ ఓన్లీ వన్ సైడ్ అయిపోయింది అనే దాంట్లో అభివృద్ధి కాదు ఇప్పుడు ఇంత అన్యాయం జరిగింది మనకి ప్రతి హ్యూ హ్యూమన్ బీయింగ్కి కొంచెం కోపం కక్ష అని కూడా ఉంటాయి సో దెబ్బ కొట్టినోడికి అంటే అన్యాయంగా దెబ్బ కొట్టినోడికి శిక్ష పడాలి అనే కోరిక తిరిగి దెబ్బ కొట్టాలని కాకపోయినా అన్యాయంగా దెబ్బ కొట్టిన వాడికి శిక్ష తప్పు చేసిన వాడికి శిక్ష పడాలి అనే కోరిక హ్యూమన్ బీయింగ్స్ ఉంటుంది అది తీరాలి అంటే నేను ఎమ్మెల్యేగా రావాలని చాలామంది నాకు రోజుకి నాకు వచ్చే ఫోన్లో ఫోన్లు అయ్యాయి సార్ మీరు ఎంపీ గంపి ఆ చెప్తా అంత వద్దు సార్ మీరు ఎమ్మెల్యేగా పోటీ చేయాలని బట్ నాకు జనరల్గా ఎంపీ ఇష్టం అందులోని ఈ మూడేళ్ళు ఢిల్లీ అక్కడ అంటే ఇక్కడ ఇక్కడ వచ్చే కాన్సిక్వెన్సెస్ అక్కడ ఉండి వాటిని మేనేజ్ చేస్తారా ఎందుకు మేనేజ్ చేసే అవకాశం అక్కడ రావాలి మనకు తెలియదు ఎందుకంటే మీరు అక్కడ ఉన్నారంటే టీడీపీ ఎంపీలు ఎవరు ఎక్కడ వచ్చినా సరే ఈవెన్ లోకేష్ అయినా సరే మీ దగ్గరికి వచ్చి మీ దగ్గరే ఉంటారు సరే గల్లా జయదేవి గారి ఇంట్లో కొన్ని కొన్ని రోజులు నేనే వెళ్తా వాళ్ళ దగ్గర ఏంటి అసలు అంత అంత బాండింగ్ ఏంటి నేనే వెళ్తా బాండింగ్ ఏ ఉంది రాష్ట్రాన్ని కాపాడాలి అంటే ఎస్ ముఖ్యమైన పార్టీ తెలుగుదేశం మొన్న ఆయన జైల్లో ఉన్నారంటే కూడా మీరు ఒక సొంత కుటుంబ సభ్యుడికన్నా ఎక్కువ తీసుకున్నారు మీరు బాధ ఉంటుంది కదా అన్యాయంగా జైల్లో పెట్టినప్పుడు అవును అంటుంది బాధ ఉంటుంది అందులో అది పడ్డవాడిని అందులో అప్పుడు నన్ను అన్యాయంగా జైల్లో పెట్టినప్పుడు చంద్రబాబు నాయుడు గారు మరి చాలా ఇమీడియట్గా ఫస్ట్ ఆయనే స్పందించారు నా కుటుంబ సభ్యులు అందరితో ఆయన ఫోన్లో మాట్లాడారు ఒకసారి కాదు ఎన్నోసార్లు మాట్లాడారు కంగారు పడద్దు అని చెప్పి వారిని సముదాయించారు ఉంటుంది కదా విశ్వాసం అనేది మళ్ళీ ఏదైనా అంటే మళ్ళీ అక్కడికి ఆయన దగ్గరికి వస్తున్నారంట అందరూ జగన్మోహన్ లాగా విశ్వాసఘాతకులు కాదు కదా నెక్స్ట్ ఒకవేళ మళ్ళీ జగన్ వస్తే పరిస్థితి ఏంటి సార్ హేపీలో అసలు ఆ ప్రశ్నే ఉత్పన్నం కాదు ఇంకా మీరు ఇంకా ఏపీకి రారప్పుడు లేదు అసలు ఆ ప్రశ్నే ఉత్పన్నం కాదండి ఒకవేళ ఇన్ కేసు వస్తుంది లేదు ప్రజాస్వామ్యం అంటే ఎవరికైనా ఉంటుంది సార్ అటు వాళ్ళకైనా ఉంటుంది ఇటు మీకైనా ఉంటుంది ఎవరికైనా ఉంటుంది ఒకవేళ ఇన్ కేస్ వస్తుంది ఎందుకంటే వాళ్ళు వై నాట్ వన్ సెవెంటీ ఫైవ్ అనే దాంతో అసలు ఇంకా ఎలక్షన్ ఫీవర్ మూమెంట్ రాకముందే వీళ్ళు క్రియేట్ చేసి మరి ముందు జనాభాకి వెళ్తాయి ఆ వై నాట్ వన్ సెవెంటీ ఫైవ్ అనే స్లోగన్ వదిలినప్పుడే వాళ్ళ పని అయిపోయిందని అర్థమైపోయింది ఎందుకంటే బుద్ధి ఉన్నాడు అలా మాట్లాడో అది కేవలం బుద్ధులేని తనం బుద్ధుడు అవడం మాట్లాడటమాట రాజకీయ పార్టీ అధినేతగా ఒక రాజకీయ పార్టీగా ఉండి కనీసం ఒక్కడ కూడా ప్రతిపక్షంలో ఉండకూడదు అనే ఆలోచన వచ్చిందంటేనే అటువంటి బేవకూఫ్ ఆలోచన అని చెప్పి బుద్ధున్న ప్రజలందరికీ అర్థమైపోతుంది అటువంటి వాళ్ళని అసలు ప్రజాస్వామ్యంలో ఉండటానికే అనర్హులు ఇష్టం డెమోక్రసీ ఆ ఆలోచన తప్పు అటువంటి దరిద్రపు ఆలోచనతో ఉన్నవాడిని రాజకీయాల నుంచి దూరంగా పెట్టాలి ప్రజలు ఆ పని చేస్తారు ఇప్పుడు అలాగే అసలు పొలిటికల్ పార్టీలో ఉండి అసలు అపోజిస్టర్కి సింగిల్ ఎమ్మెల్యే ఉండకూడదు మాట్లాడుతున్నాడు మాట్లాడుతున్నారంటే ఓపెన్గా అంటే మంచి చేద్దాం అనుకోవచ్చు అని అనుకోవచ్చు కదా నువ్వు మంచి చేద్దాం అనుకుంటే నీకు ప్రతిపక్షం ఉంటే నీకు వచ్చిన నష్టం ఏంటి అంటే ప్రతిపక్షం లేకపోతే ఇంకొంచెం మంచి ఎక్స్ట్రా చేద్దాం ఎలా చేస్తారు మొత్తం ఆయన ఇప్పుడు ఎత్తేస్తున్నారు కదా ఇసుకలో ఎత్తేస్తున్నారు లెక్కర్లో ఎత్తేస్తున్నారు క్వారీల్లో ఎత్తేస్తున్నారు వారి ఇల్లు ఎత్తేస్తున్నారు విశాఖపట్నంలో ఏం డెవలప్ చేశాడు ఆడు ఉంటాను ఒక కొంప కట్టుకున్నాడు నాలుగు వందల నలభై మూడు మొన్న ఇన్ఫోస్ వచ్చిందంటే మూడు వేలు వచ్చి వచ్చింది ఏమీ లేదు అంత ట్రాష్ ఆడు ఉంటాను ఒక కొంపగా కట్టుకున్నాడు ప్రభుత్వ ఖర్చుతో ఓ మూడు నెలలు ఉండటానికి ఓ నాలుగు వందల నలభై మూడు కోట్లు పెట్టి కట్టుకున్నాడు అంతే ఎన్నాళ్ళు ఉంటాడో తెలియదు మొత్తం పరిపాలన రాజధాని అదే సరే ఇప్పుడు మొత్తం పరిపాలన రాజధాని అదే అని చెప్పి చూడాలనుకుంటాం అనుకుంటాడు జర్నలిస్ట్ నీకు బుద్ధి ఉండాలి కదా పరిపాలన రాజధాని ఎలా అవుతుంది అది ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి బలం అక్కడికి వెళ్ళి ఒక కొంపలో కూర్చుంటే పరిపాలన రాజధాని అవుతుందా అంటే వాళ్ళు చెప్పింది ప్రభుత్వం మాట్లాడతాడ మాట్లాడినాడు నీకు ఉండాలి రా రాజధాని కెనవటర్ చెప్పింది మళ్ళీ రాజధాని షిఫ్ట్ చేయట్లేదు ముఖ్యమంత్రి ఆ ఎనకబడిన ప్రాంతాలని రివ్యూ చేయడం కోసం వారానికి రెండు రోజులు అక్కడ కూర్చుంటాడు అంతే ముఖ్యమంత్రి క్యాంప్ ఆఫీస్ పెట్టుకుంటున్నాడు అంతే అని చెప్పి వాళ్ళు జీవోలు కూడా ఇచ్చారు మతి లేని కొంతమంది మంత్రులు ఇదిగో పరిపాలన అని చూపెట్టే ప్రయత్నం చేస్తున్నారు ఆర్డర్ మనం రెండు నిమిషాల్లో క్యాన్సిల్ చేస్తాం ఇంకా అతను సద్దాగా వెళ్ళి ఇంట్లో ఉంటాను కూడా ఉండదు డైరెక్ట్గా వీఆర్ ట్రాన్స్ఫర్ వీఆర్ షిఫ్టింగ్ ది ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ టు విశాఖపట్నం అని ఇమ్మను పెద్ద ప్రభుత్వం కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద వాళ్ళు అవడం అంట అందుకనే భయపడే ఏదో ఈయన ఏదో అక్కడికి వెళ్తాడు ఆ కొంపలోకి వెళ్తాడు ప్రార్థనలు చేసుకుంటారు తొమ్మిదో తారీఖు లేదా పదో తారీఖు అతని భార్య బర్త్డే ఉంది కాబట్టి ఎనిమిదో తారీఖు అనుకుంటా ఏదో ఆ టైంకి అటు ఇటుగా పూట అటు ఇటుగా వెళ్ళి అక్కడ ఏదో ప్రార్థనలు చేసుకుంటారని చెప్పి అన్నారు పూజలు చేయరు కదా వాళ్ళు ఏదో ప్రార్థన చేసుకుంటారని చెప్పి అన్నారు